Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తాజా సర్వే రిపోర్ట్ సంపాదన పిచ్చిలో ఈ కూటమి ఎమ్మెల్యేలు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న వేళ వరుస సర్వేలు హల్చల్ చేస్తున్నాయి. ఏడాది పాలన తరువాత ఎమ్మెల్యేలపై వారి నియోజకవర్గాలలో ప్రజలు ఏమనుకుంటున్నారో వెల్లడిస్తూ పలు సర్వేలు వెలువడుతున్నాయి. ఇందులో కేకే సర్వేతో పాటు రైజ్ సర్వే కూడా ఉంది. ఇందులో రైజ్ సర్వే ఉమ్మడి జిల్లాల వారీగా ఫలితాలు ప్రకటిస్తోంది. ఇందులో ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో అధికార కూటమి ఎమ్మెల్యేల పరిస్థితిపై ఫలితాలు వెల్లడించింది. ఇందులో కూటమి ఏడాది పాలన సందర్భంగా ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో రైజ్ సర్వే చేసినట్లు సర్వేయర్ praveen pullata తెలిపారు. ఈ రెండు ఉమ్మడి జిల్లాలలో కూటమి నుంచి తొలిసారి ఎమ్మెల్యేలకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నో ఛాన్స్ అని తేల్చి చెప్పేశారు. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందన్నారు. ఎమ్మెల్యేలలో మితిమీరిన సంపాదన పిచ్చి ఇందుకు కారణమని తెలిపారు. ఎన్నికల ఖర్చులు రాబట్టుకోవాలనే యావతో టార్గెట్లు ఫిక్స్ చేశారని వెల్లడించారు. దర్శిలో tdp ఇన్ఛార్జ్ బంధువుల పేరుతో దందా అంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నట్లు రైజ్ సర్వే విశ్లేషణలో తెలిపారు. వైసీపీ సీట్లు, ఎస్సీ స్థానాలలో విపక్షం సేఫ్ అని అన్నారు. మద్యం కమిషన్లు సెటిల్మెంట్తో సర్కార్కు చెడ్డ పేరు వస్తోందన్నారు. కూటమి గెలిచిన ఎస్సీ స్థానాలు మర్చిపోవడమే మంచిదన్నారు. నెల్లూరు సిటీ రూరల్లో కూటమికి గుడ్ స్కోర్ ఉందన్నారు. అద్దంకిలో మంత్రి గొట్టిపాటిపైన వ్యతిరేకత ఉందని సర్వేయర్ తెలిపారు. త్వరలో మరిన్ని వివరాలు మరో రిపోర్టులో వెల్లడిస్తామని తెలిపారు. ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై రైజ్ సర్వే ఫలితాలను ఓసారి గమనిస్తే గతంలో వైసీపీ గెలిచి ఈసారి ఓడిపోయిన సీట్లు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో తిరిగి గెలిచినా ఆశ్చర్యం లేదని అర్థమవుతోంది. అలాగే కూటమి పార్టీల ఎస్సీ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత తెలుస్తోంది. దీంతో పాటు మంత్రులపైన వ్యతిరేకత వ్యక్తమవుతుండడం విశేషం.